రెండు తెలుగు రాష్ట్రాల్లో కూరగాయల ధరలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. మదనపల్లి వ్యవసాయ మార్కెట్లో నేడు కిలో టమాటా ధర అత్యధికంగా ఎనభై రూపాయలు పలికింది. బక్రీద్ సందర్భంగా మార్కెట్కు రైతులు తక్కువ సరుకులు తీసుకొచ్చారు. గత వారం రోజులుగా ఇక్కడ ధర అత్యల్పంగా కిలో నలభై ఒక రూపాయల నుంచి అత్యధికంగా అరవై నాలుగు రూపాయలు ఉంది. ఈ రోజు మాత్రం ఏ గ్రేడ్ కిలో అరవై తొమ్మిది నుంచి ఎనభై రూపాయల వరకు, బి గ్రేడ్ యాభై నుంచి అరవై ఎనిమిది రూపాయల వరకు ధర పలికింది. ఇతర రాష్ట్రాల్లోని మార్కెట్ల పరిధిలో సరుకు తగ్గడంతో పాటు దేశవ్యాప్తంగా అక్కడక్కడ వర్షాలు కురుస్తూ ఉండడంతో ఆయా ప్రాంతాల్లో టమాటా దిగుబడి తగ్గింది. దీంతో నాణ్యమైన సరుకు మార్కెట్కు రావడం లేదని వ్యాపార వర్గాలు వెల్లడించాయి. ఈ పరిస్థితులు ధరల పెరుగుదలపై ప్రభావం చూపుతున్నాయని చెప్తున్నారు. అందుకే మదనపల్లె మార్కెట్కు డిమాండ్ పెరుగుతుందని అధికారులు చెప్తున్నారు. మార్కెట్కు రోజు ఆరు వందల టన్నుల నుంచి ఏడు వందల యాభై టన్నుల మేరకు సరుకును రైతులు తీసుకొస్తున్నారు. ఈ రోజు బక్రీద్ కావడంతో మార్కెట్కు ఎగుమతికి అవసరమైన దానికంటే తక్కువగా వచ్చింది. మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లోని గ్రామాల నుంచి కేవలం మూడు వందల తొంభై ఆరు టన్నుల టమాటాలు మాత్రమే తీసుకొచ్చారు. దీంతో కిలో ధర ఎనభై రూపాయలకి పలికింది. రైతు నుంచి వ్యాపారులు సగటున ఇరవై ఐదు కిలోల బుట్ట ధర పదహారు వందల నుంచి పంతొమ్మిది వందల రూపాయలకు కొనుగోలు చేసి బయట మార్కెట్లకు ఎగుమతి చేస్తున్నట్లు తెలుస్తుంది.